Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Damu Balaji sir వారితో మాట్లాడారు. నమస్కారం సార్. సార్, సినీ రచయిత కోన వెంకట్ ఒక దళితుని పైన దాడి చేశారు, అతని పైన కేసు కూడా నమోదు చేశారని చెప్పేసి వార్తలు రావడం చూస్తున్నాం సార్. అసలు ఏం జరిగింది, ఎందుకు దాడి చేశారు కోన వెంకట్?
యా, ఇది బాపట్ల నియోజకవర్గంలో జరిగింది, కర్లపాలెం పోలీస్ స్టేషన్ సంఘటన. సో కర్లపాలెం దగ్గర గణపవరం అనే ఒక ఊరుకు చెందిన దళితుడు కత్తి రాజేశ్వరరావు అలియాస్ రాజేష్ అంటారు అతని, అతని మీద కోన వెంకట్ దాడి చేశాడనేది వార్త గుప్పమంది. దీంట్లో డీటెయిల్స్కి వెళ్తే కోన వెంకట్ వాళ్ళ దగ్గర బంధువు కోన రఘుపతి బాపట్లలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. అతని కోసం ఇతను వెళ్ళి అక్కడ క్యాంపెయిన్లు అవన్నీ చేస్తున్నాడు. ముందు నుంచి కూడా కోన వెంకట్ ycp ని సపోర్ట్ చేస్తున్నాడు. సో ఆ కాంటెక్స్లో తన బంధువు కాబట్టి రఘుపతిని గెలిపించడానికి ఆయన ట్రై చేస్తున్నాడు.
ఓకే.
అయితే ఈ క్రమంలో ఏం జరిగింది అనేది ఇప్పటివరకు మనకున్న సమాచారం అంటే కోన వెంకట్ మాట్లాడలేదు కాబట్టి ఆయన వెర్షన్ ఏందనేది మనకు తెలీదు. కోన రఘుపతి కానీ కోన వెంకట్ కానీ దీని మీద ఇంకా స్పందించలేదు. బట్ పోలీస్ వెర్షన్ మాత్రమే మనకు, పోలీసు లేక ఇటుపక్క దళితుడి వైపు నుంచి జరిగింది మాత్రం చెప్తున్నారు. సో ఇప్పుడు వరకు జరిగింది చూస్తున్నప్పుడు పోలీస్ స్టేషన్లో సిఐ జనార్దన్ సమక్షంలోనే ఈ గొడవ జరిగిందని చెప్తున్నారు. సో మామూలుగా ఏంటంటే ఈ కత్తి రాజేష్ అనే అబ్బాయి మొన్నటి వరకు ycp లో ఉన్నాడు. వీళ్ళ దగ్గర ఎనిమిది లక్షల డబ్బులు కూడా తీసుకున్నాడు కోన వెంకట్ వాళ్ళ దగ్గర. తీసుకున్న తర్వాత అతను ఏం చేశాడంటే నిన్న తెలుగుదేశంలో పోయి చేరాడు. దాంతో కోన వెంకట్ కోపం వచ్చింది. మా దగ్గర డబ్బులు తీసుకుని నువ్వు తెలుగుదేశంలో ఎలా చేరుతావు, మా మా డబ్బులు మాకు ఇవ్వాలి కదా అన్నట్టుగా అతన్ని పోలీసులను పంపించి పోలీస్ స్టేషన్కి పిలిపించాడు. సో మేబీ జనార్దన్ ycp కి అనుకూలంగా ఉన్నట్టున్నాడు. సో అతను పోయి వాళ్ళ పోలీసులను పంపించి ఈ కత్తి రాజేష్ని పోలీస్ స్టేషన్కి పట్టుకొచ్చారు.
ఓకే.
పోలీసుల ముందే ముందే ఇతను దాడి చేశాడని చెప్తున్నారు కత్తి రాజేష్ని. ఈ సంఘటన బయటకు పొక్కడంతో ఇటు దళిత సంఘాలు కావచ్చు, ఇటు తెలుగుదేశం శ్రేణులంతా కూడా పోలీస్ స్టేషన్ ముందు వచ్చి ధర్నాలు ఇవన్నీ చేయడం అనేది జరిగింది. దాంతో ఒకసారిగా వైరల్ అయింది వార్త. దాని తర్వాత ఈసీ కూడా దీన్ని సీరియస్గా పరిగణలోకి తీసుకొని ఎస్పీ వకుల్ జిందాల్కి ఈసీ చెప్పినట్టుగా తెలుస్తుంది.
ఓకే.
సో వకుల్ జిందాల్ డిఎస్పి మురళీకృష్ణకి చెప్పారు దీని మీద చర్య తీసుకోండి అని. దాంతో మురళీకృష్ణ డిఎస్పి జనార్దన్ సిఐని సారీ ఎస్ఐ అతను ఎస్ఐని సస్పెండ్ చేశారు. తర్వాత ఇతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ ఉంది కదా, దానికి సంబంధించి కేసులు కూడా పెట్టారు. సో ఇది బేసిక్గా జరిగింది. అంటే దీన్ని పెట్టుకొని దళితుల మీద ycp దాడులు చేస్తుంది అవన్నీ రాస్తున్నారు. అది కరెక్టే. అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎక్కువ దాడులు చేస్తారు.
ఓకే.
అట్లని వీళ్ళు చేయట్లేదా తెలుగుదేశం వాళ్ళు? తెలుగుదేశం వాళ్ళు కూడా చేస్తున్నారు ఎన్నికల టైంలో. నిన్ననే నందిగం సురేష్ ఆయన కూడా దళితుడే కదా, ఆయన మీద కూడా దాడి చేశారు. ఇదేంటంటే ఎన్నికల టైంలో ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడం అనేది ఒక ఫ్యాక్టర్ అయితే, రెండో ఫ్యాక్టర్ డబ్బు. మామూలుగా ప్రతి ఒక్కరు ఏం చెప్తుంటారు, ఎవరు ఎవరు తీసుకు ఇచ్చిన డబ్బులు తీసుకోండి, మాకు మాత్రం ఒకటేయండి అని చెప్తుంటారు. సో ఇంకా కొంతమంది ఏమో డబ్బులు మీకు ఇష్టం వచ్చినట్టుగా తీసుకోండి, ఎవడిచ్చినా ఇష్టం వచ్చిన వాళ్ళకి వేయండి అనేది కూడా చెప్తుంటారు. అంటే డబ్బులు తీసుకోండి అనేది ప్రోత్సహిస్తున్నారు.
అవును.
నిజానికి అది కరెక్ట్ కాదు. డబ్బులు తీసుకోను వద్దని చెప్పాలి ఎన్నికల్లో. డబ్బులు తీసుకోండి డబ్బులు తీసుకోండి అంటే నువ్వు ఒకసారి డబ్బులు తీసుకున్నాక నీకు ఆ ఎమ్మెల్యేని నెక్స్ట్ టైము ఏదన్నా చేస్తే ప్రశ్నించే హక్కు ఏముంటుంది? నువ్వు డబ్బులు తీసుకొని ఓటేసావు అంటే నువ్వు నువ్వు నీకు అడిగే హక్కు ఏముంది? నీది ఆల్రెడీ అయిపోయింది, నీ ఓటుకి నీకు ఇచ్చేసాము డబ్బులు. సో ఓటు నువ్వు అడిగే ఓటరు నిలదీసే హక్కు ఎప్పుడు ఉంటుందంటే స్వచ్ఛందంగా ఓటేసినప్పుడు, డబ్బులు తీసుకోకుండా. సో ఇప్పుడు ఏమైపోయింది అంటే అందరూ డబ్బులు ఇస్తున్నారు కాబట్టి అందరి దగ్గర డబ్బులు తీసుకొని నీకు నచ్చిన వాడికి వెయ్యి అనడమే ఒక ఆదర్శం అయిపోయింది ఇప్పుడు.
ఓకే.
అంటే డబ్బులు ఇచ్చిన వాడికి వేయడం అనేది ఇంతకుముందు ఉండేది, ఒక లాయల్గా ఉండేది, లేకపోతే గిల్ట్ వచ్చేది. ఒక్కోసారి వీళ్ళు వెయ్యి రూపాయలు వాళ్ళకు వెయ్యి రూపాయలు ఇస్తే నాలుగు ఓట్లు ఉంటే చెర్రు ఉండేసేవాళ్ళు, డిస్ట్రిబ్యూషన్ అనమాట. సో ఇలాంటివి పోయి ఇప్పుడు ఏమైపోయిందంటే కొత్తగా డబ్బులు తీసుకోండి ఇచ్చిన వాళ్ళ దగ్గర, కానీ మీకు నచ్చిన వాళ్ళకి ఓటేయండి అనడమే ఒక ఆదర్శంలాగా మాట్లాడుతున్నారు.
ఓకే.
నిజానికి అది ఆదర్శం కాదు, డబ్బులు తీసుకోకుండా ఓట్లేయడమే ఆదర్శం. అక్కడక్కడ మా మా ఇంటికి రాకండి, డబ్బులు మేము డబ్బులు అమ్ముడు పోవట్లేదని కూడా నోటీసు లాగా పెట్టిన ఇవి కూడా మనం చూస్తున్నాం కొంతమంది. అలాగాని ఊరు ఊరు మాట్లాడుకొని మాకు డబ్బులు ఇవ్వకండి అని కానీ చెప్పగలిగే చైతన్యం కానీ వస్తే ఖచ్చితంగా అభ్యర్థుల్లో కూడా మార్పు వస్తుంది. కానీ జనరల్గా ఏంటంటే మామూలు పేద ప్రజలైతే కష్టాల్లో ఉంటారు, వాళ్ళకి రెండు వేలు మూడు వేలు ఐదు వేలు అనేది పెద్ద అమౌంటు. మిగతా వాళ్ళు కూడా ఇవాళ ఏంటంటే ఎంత డబ్బులు సరిపోదు, డిస్పోజబుల్ ఇన్కమ్ ఎంత ఉన్నా ఖర్చులు పెట్టే ఒక పరిస్థితి విపరీతంగా మార్కెట్ వచ్చేసింది. కాబట్టి ఎంత మనీ అయినా you can spend. ఒక కోటి రూపాయలు ఇచ్చినా రెండు రోజుల్లో స్పెండ్ చేసేసే పరిస్థితి ఇవాళ వచ్చేసింది.
ఓకే.
కాబట్టి డబ్బులు ఎవరికి చేదన్నట్టుగా ఎవడిచ్చినా తీసుకుంటున్నారు, నచ్చిన వాళ్ళకి వేయడం అనే కల్చర్ బాగా పెరుగుతుంది. సో ఆ కాంటెక్స్ట్లో చూసుకున్నప్పుడు ఈ డబ్బులు నా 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 దగ్గర డబ్బు తీసుకున్నావు, మరి నాకు కదా నువ్వు లాయల్గా ఉండడం అనేది వీళ్ళు ప్రశ్నించినట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే ఇది బేసిక్గా డబ్బులకు సంబంధించిన పంచాయతీ. వాళ్ళు తెలుగుదేశంలోకి వెళ్ళడం వెళ్ళడం మీద కోపం అనేది కొంత రాస్తున్నారు, కానీ మనకు అర్థమవుతుండేది ఏమంటే తెలుగుదేశం వెళ్ళడం మీద కాదు కోపం, డబ్బులు మా దగ్గర తీసుకుని నువ్వు తెలుగుదేశంలోకి ఎలా వెళ్తావు అనేది ఇక్కడ పాయింట్.
ఓకే.
అంతవరకు ఓకే, వాళ్ళు డబ్బులు ఇచ్చారు కాబట్టి నువ్వు లాయల్గా ఉండాలి. అట్లాంటప్పుడు ఇతను తీసుకోకూడదు. తీసుకొని ఉంటే ఇవన్నీ మనకు తెలియదు, వాళ్ళు ఆరోపించిన దాని మీద మాట్లాడడమే. ఎందుకంటే ఇతను మనం రాజేష్తోనూ మాట్లాడలేదు, వెంకటతోనూ మాట్లాడలేదు, కాబట్టి రెండు వెర్షన్లు డైరెక్ట్గా మనకు తెలియదు. అజంప్షన్లో నుంచి పోలీసులు చెప్పిన దాని నుంచి మనం మాట్లాడుతాను. జనరల్గా పాజిబుల్ పాజిబిలిటీ అయితే ఉంది. ఇవాళ అందరూ కూడా డబ్బులు తీసుకున్నవాడు ఎవడు ఉంటాడు, మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ డబ్బులు తీసుకుంటారు. సో డబ్బులు తీసుకున్నప్పుడు ఆ డబ్బులకి పని చేయాలి కదా అనేది వీళ్ళు అడుగుతారు.
ఓకే.
సో కాబట్టి నువ్వు డబ్బులే తీసుకుపోతే ఈ సమస్య రాదు కదా. సో కాబట్టి రాజేష్ కూడా డబ్బులు తీసుకొని ఉండొచ్చు. సో అతను వీళ్ళకి డబ్బులు రిటర్న్ వేయకుండా తెలుగుదేశంకి వెళ్ళడం వల్ల నా డబ్బులు తీసుకుని నువ్వు నాకు ఓట్లు వేయించాలి కానీ తెలుగుదేశానికి ఎందుకు వెళ్తావు అన్న దాన్ని వీళ్ళు అడుగుండొచ్చు. అతను పట్టించుకోకపోతే పోలీస్ స్టేషన్ పిలిపించండి, కేసు పెట్టచ్చు, అంతవరకు ఓకే. నేను డబ్బులు ఇచ్చానని నీ దగ్గర ప్రూఫ్ ఉంటే కేసు పెట్టచ్చు అతని మీద. కానీ కొట్టడం అనేది కరెక్ట్ కాదు. సో అతను దళితుడనే కాదు, ఎవరైనా కూడా కొట్టడం అయితే కరెక్ట్ కాదు. అది కూడా పోలీస్ స్టేషన్లో కొట్టడం అంటే పోలీసుల తప్పు ఉంది. అందుకనే ఎస్ఐని కూడా సస్పెండ్ చేశారు. ఎందుకంటే తను పిలిపించి కొట్టించినట్టే కదా లెక్క. కాబట్టి ఒక పార్టీ వైపున పోలీసులు పనిచేయడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
కానీ జనరల్గా అధికారంలో ఉన్న పార్టీల తరపునే పోలీసులు పనిచేస్తుంటారు ఎక్కడైనా జనరల్గా సిచ్యువేషన్. అక్కడక్కడ ఏమన్నా ఇది ఉండొచ్చు, కానీ ఏ ఏ పార్టీ ఉన్నా రేపు తెలుగుదేశం వస్తే ఇదే పోలీసుల మీద ycp వాళ్ళు ఇదే స్థాయిలో ఆరోపణలు చేస్తుంటారు. మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకుంటుంటాం ycp ల మీద దాడులు అని చెప్పి, ఎందుకంటే ఇదే జరుగుతుంది మళ్ళీ వాళ్ళకు కూడా. ఈ కాకపోతే వీళ్ళని ఇబ్బంది పెట్టిన పోలీస్ ఆఫీసర్ని ఎక్కడో ట్రాన్స్ఫర్ చేసేస్తారు, తమకు నచ్చిన వాళ్ళని తెచ్చిపెట్టుకుంటారు మళ్ళీ.
అవును.
ఆల్రెడీ చెప్తున్నారు కదా, ఇప్పుడు లోకేష్ చెప్తున్నాడు, తర్వాత pawan kalyan చెప్తున్నాడు, నాలుగు రోజుల నుంచి chandrababu అదే చెప్తున్నారు, రౌడీలు తాట తీస్తాను, డబ్బులు కక్కిస్తాను, ఇవన్నీ చెప్తున్నాడు కదా. ఈ రౌడీల తాట ఎలా తీస్తారు వీళ్ళు? పోలీసులు మ్యానిపులేట్ చేసే కదా తీస్తారు, అదర్వైజ్ లీగల్గా కదా ఉండాలి.
అవును.
ఇప్పుడు మోకాళ్ళ మీద నడిపిస్తాను అంటాడు pawan kalyan, ఇతను కూడా మోకాళ్ళ మీద నడిపించడానికి డెమోక్రసీనా? మీ ఊరు నువ్వేమన్నా రౌడీవా? సో కాబట్టి ఇదేంటంటే రౌడీల్లాగా మాట్లాడుతున్నారు పొలిటి పొలిటికల్ లీడర్స్. అంటే లీగల్ వ్యవస్థ మీద కానీ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ అయితే కానీ ఎవడికి ఏమీ నమ్మకం లేదు ఇక్కడ. ఎవడు కూడా నా పవర్ని నేను వినియోగిస్తానని ముందు నుంచే బెదిరిస్తున్నారు.
ఓకే.
సో ఇంకా మనం బెదిరించేటప్పుడు అవతలోని విమర్శించాక మనకేముంటుంది? కాబట్టి ఏంటంటే అందరూ ఒకటే ఇక్కడ, ఎవడు అధికారంలో ఉంటే ప్రత్యర్థుల్ని వేధిస్తాం అనేది. ఈ వేధింపుకి పోలీసులు ఇదవుతారు. పోలీసులు ఎందుకు చేస్తారంటే వాళ్ళు కూడా కరప్ట్ అయి ఉంటారు. పొలిటీషియన్స్ చెప్పింది చేస్తే ఇతర కరప్షన్లో పొలిటీషియన్లు మనల్ని పట్టించుకోరు, సో మనం ఫ్రీగా ఉండొచ్చు.
హ్మ్.
కాబట్టి రాజకీయ నాయకులు చెప్పింది చేసేస్తే అధికారంలో ఉన్నోడిది మిగతా పనులు మనం చేసుకున్నా కూడా వాళ్ళ సహాయం ఉంటుంది అనేది వీళ్ళకున్నది. మనం చాలాసార్లు చూసాం, నయీం మీద నేను సినిమా తీసినప్పుడు అంతా కూడా పోలీసులు ఎంత కరప్ట్ అనేది నేను చాలా ప్రత్యక్షంగా చూశాను. వాళ్ళే నాకు చాలామంది చెప్పారు కూడా, ఎవడో డబ్బులు తిన్నాడు అనేది ఇంకొక పోలీస్ ఆఫీసర్ చెప్తాడు అనమాట.
ఓకే. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ కరప్షన్కి పాలిటిక్స్కి విపరీతమైన లింక్ ఉంది. సో ఆ యాంగిల్ ఇక్కడ కూడా ఖచ్చితంగా కోన వెంకట్ చేసిన దాన్ని ఖండించాలి. ఎందుకంటే కోన వెంకట్ ఒక రైటరు, ఆయనకి చాలా నాలెడ్జ్ ఉంది, మాట్లాడుతుంటాడు మీడియాతో.